హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. ఈరోజు నేను ఏమేం వర్క్స్ చేస్తున్నాను ఏంటి అనేది వీడియో అండి. మార్నింగ్ మార్నింగే పనులైతే స్టార్ట్ చేశాను. ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నానండి. మా వారికి అండ్ ధనుష్కి లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పి రెడీ చేసుకున్న తర్వాత ఈరోజు టెడ్డీకి హాలిడే, ఎగ్జామ్ హాలిడే అనమాట. మా వారు ధనుష్ ఇద్దరు వెళ్ళారు. ఇక నేను కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. గిన్నెలు అయితే నైట్ వాష్ చేయలేదు, కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి లైట్ తీసుకున్నాను. మార్నింగ్ వంట బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి చాలా గిన్నెలు ఉంటాయి. అవి కడగాలి అంటే ముందు నేను కొంచెం కాఫీ తాగిన తర్వాత అప్పుడు గిన్నెలన్నీ వాష్ చేస్తానండి. నార్మల్గా తోమాలి అంటే అసలు భలే బోర్ అనిపిస్తుంది. అందుకని విష్ణు సహస్రనామం కానీ లేకపోతే దేవుని పాటలు పెట్టుకొని చేసేస్తానన్నమాట. బట్ కాఫీ తాగిన తర్వాత నేను టెడ్డీ టెర్రస్కి వెళ్ళొచ్చామండి. henna కలుపుకుందాము అనుకుంటున్నాను. అందుకనే అలోవెరా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. నేను ఇంట్లో పెట్టున్నాను కానీ చిన్నదన్నమాట, బెడ్రూమ్ విండోలో పెట్టున్నాను. చిన్నది అలోవెరా ప్యాక్ పెట్టుకునే అంత రాదు. సో టెర్రస్ మీద అయితే చాలా ఉన్నాయి, అందుకని తెచ్చుకుందామనేసి వెళ్ళాను. అలాగే మందారం ఆకులు, ఒకటే మందారం పువ్వు ఉంది, సో తెంపుకొచ్చాను. నేను henna పెట్టుకోవడానికి ఏ విధంగా కలుపుకుంటాను ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. నేనైతే నైట్ తడపలేదండి, మర్చిపోయాను. సో ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానిందంటే సరిపోతుంది henna. అందుకనే డే టైంలోనే పెట్టేసుకుంటున్నాను. ఎండ మాత్రం విపరీతంగా ఉంది. చలికాలంలో అయితే ఇలా డే టైంలో మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ పెట్టుకోలేంలేండి. అందుకని ఎండ వస్తుంది కాబట్టి పెట్టుకోవాలనుకుంటున్నాను. నేను ఏ విధంగా కలుపుతాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. henna పెట్టుకోవాలి అంటే చాలామందికి భయము, హెయిర్ ఏంటంటే బిరుసుగా అయిపోతుంది, స్మూత్గా ఉండదు అనేసి. కానీ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల నేను మీకు చూపిస్తాను నేను ఏ విధంగా కలుపుతాను ఏంటి అని. అలా పెట్టుకుంటే హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. అలోవెరా అలాగే మందారం ఆకు, మందారం పువ్వు తీసుకొచ్చాను కదా, అవి పక్కన పెట్టేసి ముందు కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నానండి. అంతకంటే ముందు ఆయిల్ అప్లై చేశాను. ముందు హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ henna అనేది పెట్టుకోవాలి తలకి. సో ఈవినింగ్ henna అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఆ లోపు ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటాను.
చూసారుగా, ఇలా గిన్నెలు కూడా వాష్ చేసేసాను. బాల్కనీలో పెట్టేసి ఒక సైడ్ ముందు నీట్గా క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకొక సైడ్ షింక్ ఉన్న సైడ్ అంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసేసాను. అలాగే బర్నల్స్ కూడా వాష్ చేసి పక్కన పెట్టానండి. ఇలా కిచెన్లో కంప్లీట్ అయింది వర్క్. ఇప్పుడు నేను henna ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. ముందుగా టీ డికాషన్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే టీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను టీ పౌడర్ వేసి వాటర్లో బాగా మరిగించుకుంటున్నాను. ఈలోపు బీట్రూట్ వేసుకున్నానండి, హాఫ్ బీట్రూట్ వేసుకున్నాను. అలాగే కలబంద, మందారం పువ్వు అండ్ మందారం ఆకు కూడా కలిపేసి మనం ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఈలోపు నాకు ఎంతైతే అవసరమో henna పౌడర్ అంతైతే తీసుకొని డికాషన్ వేసుకొని లంప్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఎక్కువగా ఉండలు కడుతుంది కదా, అందుకని స్మూత్గా కలుపుకోవాలి. ఇదైతే అందరికి తెలిసిందే కదా, కలుపుకొని పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి కొత్త విషయం ఏమీ కాదు. బట్ ఇందులో అలోవెరా, బీట్రూట్ కూడా చాలామంది వేసుకుంటారు, కానీ అలాగే మందారం ఆకు, మందారం పువ్వు వేసుకోవడం వల్ల హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ నాలుగు కలిపి మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఓవర్ నైట్ henna నానితే బాగొస్తుంది. ఒక టూ అవర్స్ అలా ఉంచేసుకొని వాష్ చేయొచ్చు. బట్ నేనేంటంటే మార్నింగ్ కలుపుతున్నాను, నైన్ థర్టీ అలా అయింది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా తలకి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. సమ్మరే కాబట్టి పర్లేదు, నాకు henna వల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. కొంతమందికి అయితే పడదు కదా, అంటే ఎక్కువసేపు ఉంచుకుంటే జలుబు చేస్తుంది, హెయిర్ అలా చల్లగా ఉండడం వల్ల అనేసి అనుకుంటారు. బట్ నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. సో ఫోర్ ఓ క్లాక్ అలా పెట్టుకున్నాను అనుకోండి, సిక్స్ ఓ క్లాక్ అలా వాష్ చేయొచ్చు కదా అని చెప్పి ఇప్పుడే కలిపేసుకుంటున్నాను. ఇలా బీట్రూట్, మందారం ఆకు, అలోవెరా మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో నేను ఎగ్, కర్డ్ ఏం వేయట్లేదండి, సరిపోతుంది. అలోవెరా వేసాను, మందారం పువ్వు, మందారం ఆకులు కూడా వేసాను కాబట్టి చాలా స్మూత్గా తయారవుతుంది మన హెయిర్. సో ఎగ్నైతే ఈరోజు నేను అవాయిడ్ చేశాను. ఈ విధంగా కలిపి పెట్టుకోవడం వల్ల హెయిర్ కలర్ త్వరగా రావడమే కాకుండా స్మూత్గా కూడా ఉంటుంది. ఇక పక్కనైతే పెట్టేశానండి, ఫోర్ ఓ క్లాక్ అప్పుడు చూపిస్తాను మీకు. ఈలోపు చికెన్ కర్రీ చేస్తున్నాను. వెజిల్స్ వాష్ చేశాను అని చెప్పాను కదా, మార్నింగ్ ఈ కుక్కర్లోనే ఆ కాకరకాయ పులుసు చేశాను, డిష్ అవుట్ చేశాను అనమాట. సో ఆ వాష్ చేసేసాను అంతే. గిన్నెలు ఏదైనా కొంచెం రైస్ ఉన్నా కూడా పక్కన తీసి పెట్టి మార్నింగ్ ఏదైతే వంట చేస్తానో ఆ బౌల్స్ అన్నీ కూడా వాష్ చేసేస్తానండి. ఒక పని అయిపోద్ది కదా. ఇప్పుడు చికెన్ అయితే వండుతున్నాను. నైట్ డిన్నర్ అండ్ లంచ్కి సరిపోతుంది కదా అన్నట్టుగా చికెన్ అయితే వండుతున్నాను. చికెన్ వండుతూ ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. డస్టింగ్ వర్క్, ఇల్లు ఊడ్చి తడిబట్ట వేయడం, బట్టలు ఆరేయడం, ఆరిపోయిన బట్టల్ని ఫోల్డ్ చేయడం, ఆ పనులన్నీ వన్ సైడ్ చేసుకుంటూ వన్ సైడ్ ఇలా కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను. henna పెట్టుకునే ముందు ఏంటంటే డ్రైగా ఉంటే హెయిర్ త్వరగా కలర్ అనేది పడుతుంది, లేకపోతే పట్టదనమాట. నేను ఆల్రెడీ ఆయిల్ రాసుకొని ఉన్నాను కాబట్టి కర్రీ రెడీ అయ్యేలోపు హెడ్ బాత్ కూడా చేసి వచ్చేస్తాను. చేసిన తర్వాత henna పెట్టుకుంటే బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత పార్లర్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ ఫ్లాట్స్లోనే వేరే బ్లాక్లో ఉంటారు. తను మా ఫ్రెండే. జస్ట్ ఐబ్రోస్ కోసం మాత్రమే. henna ఎలాగో కలిపేసుకున్నాను కాబట్టి వెళ్ళొచ్చిన తర్వాత henna అనేది పెట్టేసుకుంటాను. దాదాపు కొన్ని కొన్ని కర్రీస్ అన్నీ కూడా నేను కుక్కర్లో చేయడానికి ఇష్టపడతానండి. చాలా క్విక్గా అయిపోతుంది కుక్కర్లో చేసేస్తే. ఇప్పుడు మధ్యాహ్నం నాకు టెడ్డీ కోసం అన్నట్టుగా రైస్ అయితే మళ్ళీ వండాను. పిల్లలు ఇంట్లో ఉన్న రోజు ఎవరున్నా సరే, టెడ్డీ ఉన్నా ధనుష్ ఉన్నా పిల్లలు ఇద్దరున్నా మధ్యాహ్నం వేడివేడిగా వండి పెట్టడానికే ట్రై చేస్తాను. మార్నింగ్ వండింది నేనంటే తింటాను కానీ పిల్లలకి పెట్టను, వేడివేడిగానే వండి పెడుతూ ఉంటాను. ఇదిగోండి henna అయితే కలిపాను. ఇక్కడ పెట్టేశాను అనమాట కౌంటర్ టాప్ మీదే, గుర్తుంటుంది కదా అని చెప్పి. henna కలుపుకోవడానికి కూడా వుడెన్ స్పూన్స్ వస్తాయి కదా, మనము బయట ఫుడ్ ఆర్డర్ చెప్పినప్పుడు స్పూన్స్ వస్తాయి. సో ఆ స్పూన్తోనే కలిపేసి పక్కనైతే పెట్టేశాను. గ్లౌజెస్ ఉంటే గ్లౌజెస్ వేసుకొని పెట్టేసుకుంటాను, లేకపోతే బ్రష్తో వేసుకుంటాను henna. ఈరోజైతే టెడ్డీ నీకు హెల్ప్ చేస్తా మమ్మీ, నేను పెడతా నేను పెడతా అంటుంది. మరి చూడాలి ఎంతవరకు పెడుతుందో ఏమో. ఇలా స్మూత్గా వచ్చిందండి. నేను పార్లర్ కూడా వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు henna అనేది అప్లై చేస్తున్నాను. టూ టైమ్స్ హెడ్ బాత్ అయితే చేశాను. నార్మల్గా పెట్టుకున్న ఆయిల్ లేకపోయినా కూడా ముందు హెడ్ బాత్ చేసి henna పెట్టుకోవడం వల్ల హెయిర్ ఇంకా బాగుంటుంది. డస్ట్ ఏదన్నా ఉన్నా కూడా పోతుంది హెయిర్లో, నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట మనకి. సో చూసారు కదా, హెయిర్ అంతా చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు నేను henna అనేది అప్లై చేస్తున్నాను. చాలా మంత్స్ అయిపోయింది నేను henna అప్లై చేయలేదు, దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటాను. రేర్గా పెట్టుకుంటానులేండి, రెగ్యులర్గా ఏం పెట్టను, పెడితే బాగుంటుంది, టైం ఉండదు ఇక అదనమాట. henna కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇక హెడ్ బాత్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సిక్స్ అనుకున్నాను కానీ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. ఇక డిన్నర్కి ఆల్రెడీ నేను చికెన్ చేస్తున్నాను కాబట్టి చపాతీలు ఒక్కటే చేసేసాను.
డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాక్ వెళ్తున్నాను. వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇలా కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సిల్కీగా భలే ఉంటుంది. ఇంకా హెయిర్ అయితే ఆరలేదు, చల్ల చల్లగానే ఉంది. నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ లేయడంతోనే నెక్స్ట్ డే ఏంటంటే ఆయిల్ పెట్టేసుకొని అప్పుడు హెడ్ బాత్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, వీలైతే ఆ వీడియో పోస్ట్ చేస్తాను. వాకింగ్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇదివరకు అయితే మంత్లీ వన్స్ రెగ్యులర్గా పెట్టుకునేదాన్ని henna, ఈ విధంగానే కలుపుకునేదాన్ని అనమాట. బట్ మీతో ఎప్పుడు షేర్ చేయలేదు, ఎలాగో కలుపుకుంటున్నాను కదా అని చెప్పి చూయించాను అంతే. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.